ట్రాఫిక్ వాళ్ళు నలుగురు లేరు సార్. ఎమ్మటి పడి మరీ బ్లాక్ వచ్చేస్తారు.
మీరు
నాగేశ్వర
బండి ఆడుంది ఎక్కడ ఎక్కడ ఎక్కడుందని అడుగుతున్నా. ఆర్టీసీలోనా? నువ్వు రా, నేను వస్తున్నాడు అర్జెంట్ ఆర్టీసీ కాడికే. ఏమండి, డ్రంక్ అండ్ డ్రైవ్లో కూడా తేడాలు ఉన్నాయి కదా. వాళ్ళు ఏదో ఫ్యామిలీ ఏదో ఇడ్లీల కోసం సెంటర్కి వచ్చారు, వాళ్ళ సతాయిచ్చి పదివేలు కట్టమని నేను. ఏమండి ఎట్లా ఎట్లా మీరు ఇప్పుడు వాళ్ళు ఫ్యామిలీ వాళ్ళు ఫ్యామిలీ అయితే కనీసం ఆ మాత్రం మానవత్వం లేకుండా నా నాకు అర్జెంటుగా మీ బండి ఆడుంది, నేను పంపించడం కాదు, నేను నేను వేదా నేను వేదాయపాలెం సెంటర్లో ఉండా, వాళ్ళు నా వాళ్ళని నా కారు ఎక్కించుకొని ఆర్టీసీ కాడికి పోతుండా, మీరు ఆడికి వచ్చి బండి హ్యాండ్ ఓవర్ చేస్తే ఇంటికి పోతా. నాకు అట్ట కుదరదు. కానీ నేను వాళ్ళని నా కారు ఎక్కించుకొని ఆర్టీసీకి వస్తుండా, ఆర్టీసీ కాడికి మీరు వచ్చి బండి పంపించారు. కాదండి, రిఫ్రాఫర్స్ యాంటీ సోషల్ మీడియా మీరు ఏమైనా చేసుకోండి, నాకు అభ్యంతరం లే. ఫ్యామిలీస్ సతాయిస్తే మీరు నాకు అర్థం కావట్లేదు. ఇట్ట ఇవన్నీ చాలా చూసానండి. ఫ్యామిలీ సతాయిస్తే, కుటుంబాలు సతాయిస్తే పిల్లకాయలు వాళ్ళు వాళ్ళు చిన్న పిల్లలు ఉండరు, ఆ మాత్రం చిన్న పిల్లలు ఉండరు.
పిల్లకాయలు కూడా తీసుకొస్తారు, చిన్న పిల్లకాయలు కూడా తీసుకొస్తారు.
నా ఎదురుకి రాపా బయట చిన్న పిల్లలు ఉండరు, వాళ్ళ ఫ్యామిలీ ఉంది, ఆ మాత్రం మానవత్వం లేదు మీకు. మీరేం గవర్నమెంట్కి మంచి పేరు తేవాలని చూస్తున్నారు, చెడ్డ పేరు తేవాలని చూస్తున్నారా? నేను ఆర్టీసీకి వస్తున్నాను, మీరు మీరు వచ్చి సరే. అదే ఆయన కాదు, ఇవ్వండి.
బయలుదేరు.